రైతులను భయభ్రాంతులకు గురిచేసే తప్పుడు కథనాలను సాక్షి దినపత్రిక ప్రచురిస్తుందంటూ బాపట్ల జిల్లా పరుచూరు నియోజకవర్గ రైతులు ఆందోళన చేశారు. సాక్షి పేపర్పై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పొగాకు రైతుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలా సాక్షిలో కథనం రాశారని మండిపడ్డ రైతులు పరుచూరు బొమ్మల కూడలిలో ఆ పత్రిక ప్రతులను దహనం చేశారు. తాను పండించిన పొగాకును గోదాంలో నిల్వ ఉంచానన్న రైతు సుబ్బారెడ్డి పాడైన పొగాకుని పొలానికి ఎరువుగా తొక్కించినట్లు తెలిపారు. దాన్ని ఫోటో తీసి సాక్షిలో తప్పుగా వార్త రాశారని ఆయన ఆరోపించారు.
ఏదైతే పొలంలో పండించిన పంట పనికిరాని ఆకు దాన్ని బయట వేస్ట్ పడేయలేక దాన్ని నా పొలానికి ఎరువుగా తయారు చేసుకున్న ప్రయత్నంలో ఈ రోజు సాక్షి వాళ్ళు దాన్ని వక్రించి తప్పుడు ప్రచారం చేసి దాన్ని అవాస్తవం, వాళ్ళు చెప్పింది మొత్తం అవాస్తవం. నేను పండించిన పొగాకు నేలపాలు చేయలేదు, నా పొగాకు నా దగ్గర ఉంది. వేరే వాళ్ళు వచ్చేసి ఫోటో తీసుకొని దీనికి తప్పుడు ప్రచారాలు యూజ్ చేసుకొని మంచిగా జరిగే కార్యక్రమాన్ని దీన్ని ఆపాలా, కొనకొని ఆపాలా అనే ఒక సంకల్పం వాళ్ళు పెట్టుకొని మంచిగా జరిగే మన సారు ఎమ్మెల్యే గారు అందరి రైతుల దగ్గర కుల మతం లేకుండా పార్టీ వ్యతిరేకం కాకుండా అన్ని పార్టీలు కలుపుకొని అందరిది ప్రతి ఒక్క రైతుని కొనాలా అని చెప్పేసి ఆయన మహానుభావుడు దేవుళ్ళకు మన రూపంలో వచ్చేసి ఈ రోజు బయట అమ్ముకోలేని పరిస్థితి, కంపెనీలు కూడా కొనలేని పరిస్థితుల్లో కూడా నేనున్నా మీకు అండగా, మేమున్నా అని చెప్పేసి నిలబడి అందరి దగ్గర ప్రతి ఒక్క రైతు దగ్గర వచ్చి పొగాకు మొత్తం కొనడం జరుగుతుంది. ఫస్ట్ టైం ఇటువంటి మార్కెట్ ధర కొనటం ఫస్ట్ టైం. దాన్ని మనందరం గౌరవించి ఆహరించాల్సింది. ఏదైతే నేను నా ఎరువు నేను చేసుకున్న ప్రయత్నాన్ని తీసుకొచ్చి దాన్ని మసిపూసి మారేడుకాయ చేసిన సాక్షి వాళ్ళకి చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అది అవాస్తవము, ఇది ఖండించాలా.
వాళ్ళు చేసుకుంటే ఆగిపోవడం కానీ క్లారిటీ రాదు. సీరియల్ ప్రకారం నడుస్తూ ఉండిద్ది. ఇంతటితో ఆగేది కాదు, ఇంకా 2 నెలలు కొంటానే ఉంటారు. ఆదుర్త పడితే చేసేది ఏం లేదు. సీరియల్ ప్రకారం వస్తుంది, పార్టీలతో సంబంధం లేదు.